Hello guys, welcome back to our channel Geethu Himu Vlogs. నేను ఎక్కడికి వెళ్తున్నానో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అరుదుగా ఉండే ఈ మానసాదేవి టెంపుల్ మా ఊరు దగ్గరలోనే అయితే ఉంది. ఈ అమ్మవారు ఎలా వెలిసారంటే, ఎవరో ఒక భక్తుడు కలలో కనిపించి పొలంలో పుట్టలో వెలిసానని చెప్పడంతో ఆ భక్తులు పుట్ట తవ్వడంతో అక్కడ నాగశక్తి రూపంలో అమ్మవారు అయితే వెలిసి ఉన్నారంట. అందుకే ఈ అమ్మవారిని నాగశక్తి మానసాదేవి అమ్మవారిగా పూజిస్తూ ఉంటారంట. ఈ టెంపుల్ కరెక్ట్ అడ్రస్ చెప్పలేదు కదా, విజయనగరం డిస్ట్రిక్ట్ చీపురుపల్లి దగ్గర పుర్రవలస అనే గ్రామంలో అయితే ఉంది. ఈ అమ్మవారి దగ్గర అయితే చాలా అంటే చాలా బాగా పూజలు అయితే అవుతూ ఉంటాయి. అయితే ఈ వీడియో దేవి నవరాత్రుల్లో డే నైన్ నిన్న అయితే వెళ్ళైతే ఈ వీడియో అయితే షూట్ చేశాను. చూస్తున్నా నేను వెళ్ళే టైంకి అభిషేకాలు అన్ని అయిపోయి నెక్స్ట్ కుంకుమ పూజకి అయితే రెడీ అవుతున్నారు. మేము అందరు నేనైతే కుంకుమ పూజ అయితే బాబు ఉండడు అని చెప్పేసి ఏం చేసుకోలేదు. నెక్స్ట్ జస్ట్ దర్శనం చేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాను. ఇంకా ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.